Praise the Lord. ఈరోజు నేను బైబిల్లో ఒక స్త్రీ గురించి ధ్యానిద్దాం అనుకుంటున్నానండి. ఆమె పేరు రాయబడలేదు, అదేవిధంగా తన గురించి బైబిల్లో కూడా ఎక్కువ రాయబడలేదు. కానీ క్రైస్తవ ప్రపంచం ఎప్పుడూ ఈమెను మర్చిపోలేదండి. మంచిగా కాదండి, చెడుగా. ఎవరు ఈమె అంటే లోతు యొక్క భార్య. అసలు ఈమె స్టోరీ ఏంది అంటే, ఫస్ట్ ఈమె గురించి మాట్లాడాలంటే abraham గురించి మాట్లాడాలి. abraham విగ్రహారాధకుడిగా ఉండి తన దేశంలో ఉన్నప్పుడు యెహోవా దేవుడు ఆయనతో మాట్లాడి, నీ దేశాన్ని నీ తండ్రి ఇంటిని వదిలేసి వస్తే నేను చూపిస్తున్న దేశానికి నువ్వు వెళ్తే నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఇసుక రేణువులంతా ఆకాశ నక్షత్రాలంతా ఆశీర్వదిస్తాను, అదేవిధంగా భూమి మీద ఉన్న సమస్త వంశములను నీ ద్వారా ఆశీర్వదిస్తానని చెప్పినప్పుడు abraham అది నమ్మి డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు తన భార్యని తన బా తన కుటుంబంతో పాటు తన తమ్ముడు కుమారుడైన లోతును, అంటే తన తమ్ముడు చనిపోయి ఉంటాడనమాట, లోతు యొక్క బాధ్యతలు abraham తీసుకుంటాడు. ఈ లోతును కూడా తీసుకొని బయలుదేరుతాడు అనమాట. ఎక్కడికి? కనాన్ దేశానికి. ఈ కనాన్ దేశానికి బయలుదేరిన తర్వాత కనాన్ దేశంలో వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే, ఈ లోతు ఆస్తిపరుడుగా ఉంటాడు కదా అబ్రహాంతో పాటు, వాళ్ళ వాళ్ళ కాపర్లకి వీళ్ళ కాపర్లకి గొడవ అవుతుంది అనమాట. అప్పుడు ఏమవుతారంటే abraham చెప్తాడు, అయినా మన ఇద్దరం బంధువులము, మనము ఇట్లా గొడవ పడ్డం బాగాలేదు, నువ్వు నీకు నచ్చిన ప్లేస్ నువ్వు చూస్ చేసుకొని నువ్వు వెళ్ళిపో, నువ్వు ఏ ప్లేస్కి వెళ్తావో నేను ఆపోజిట్ ప్లేస్కి వెళ్తానని abraham చెప్తాడనమాట. abraham చెప్పినప్పుడు లోతు వెంటనే సరే అని చెప్పి తన కన్నులెత్తి చూచి ఈ సొదొమ అనే ప్లేస్ తనకు చాలా గ్రీన్గా కనిపిస్తుంది అనమాట, తోటలాగుందనుకుని ఆ ప్లేస్కి తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తన నివాసం ఉంటాడు. ఆ సొదొమ అనే ప్లేస్ భయంకరమైన పాపం జరిగే ప్లేస్ అనమాట. అంటే భయంకరమైన అడల్టరీ, వ్యభిచారం జరిగే ప్లేస్ అనమాట. భయంకరమైన పాపం అది, ఇంకా భయంకరం అంటే అది భయంకరమే. అలాంటి ప్లేస్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ కొంతకాలం ఉండిన తర్వాత ఏమవుతుందంటే, అలా లోతు లోతుకు కలిగిన ఆస్తిని, అంటే లోతు భార్యల్ని పిల్లల్ని ఏం చేస్తారంటే, ఈ సొదొమ రాజ్యం మీదకి ఆ రాజులు దండెత్తొచ్చి, నలుగురు రాజులు దండెత్తొచ్చి యుద్ధంలో గెలిచి వీళ్ళన్నిటి పట్టుకొని పోయినప్పుడు మళ్ళా abraham ఏం చేస్తాడంటే తను ఒక్కడే వెళ్ళి మూడు వందల మంది పని వాళ్ళతో ఆ రాజులంతా ఓడిచ్చేసి మొత్తం తిరిగి తీసుకొచ్చి మళ్ళా ఈ లోతుకు అప్పచెప్తాడనమాట. మళ్ళీ అదే ప్లేస్లో లోతు ఫ్యామిలీ కంటిన్యూ అవుతుంది. కొంతకాలం తర్వాత ఈ సొదొమలో చేసిన పాపం ఎక్కువైపోయి దేవుడు దీన్ని భరించలేక ఆ ప్లేస్నంతా నాశనం చేయాలనుకుంటాడు. ఎలా నాశనం చేయాలనుకుంటానంటే అగ్నిగంధకాలు పంపించి ఆ ఊరిని కాల్చేయాలనుకుంటాడు అనమాట. అయితే abraham యొక్క ప్రార్థన బట్టి లోతుని, లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాలనుకుంటాడు. మొత్తానికి ఆ ఊర్లో నుంచి ఆ దేవదూతలు వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకొని వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే ఆ అగ్నిగంధకాలు అక్కడ పడి ఆ ఊరంతా కాలిపోతుంది అనమాట. అయితే లోతు లోతుతో పాటు ఇద్దరు కుమార్తెలు, లోతు భార్య బయలుదేరుతారు. కానీ ఈ లోతు భార్య ఈ దేవదూతలు బయటకు తీసుకొచ్చిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు లోతు భార్య ఏం చేస్తుందంటే, ఇలా చెప్తారు, వెనక్కి తిరిగి చూస్తే ఉప్పు స్తంభం అయిపోతారని చెప్పినప్పుడు కూతుర్లు లోతు మాత్రం వెనక్కి తిరిగి చూడరు, కానీ ఈ లోతు భార్య మాత్రం వెనక్కి తిరిగి చూస్తుంది అనమాట, ఉప్పు స్తంభం అయిపోతుంది. ఈ టాపిక్ మనందరికీ చాలా ఫెమిలియర్ టాపిక్ అనమాట. సరే, ఇలాగా ఆమె ఆమె ఉప్పు స్తంభం అయిపోతుంది. తర్వాత స్టోరీ అంతా ఇంకా మనకందరికి తెలుసు కదండి. సరే, ఇక్కడ ఆమె జస్ట్ వెనక్కి తిరిగిన ఆ ఒక్క తప్పుకే దేవుడు ఆమెను ఉప్పు స్తంభం అయ్యేటట్టు చేశాడా అని ఆలోచిస్తే, ఇక్కడ లోతు భార్య యొక్క ఆలోచన విధానము, ఆమె ప్రవర్తించిన విధానము నేను ఒకసారి ధ్యానించాలనుకుంటున్నానండి. ఎందుకు అంటే ఈ యొక్క సిచ్యువేషన్ బట్టి దేవుడు ఆమెకు తీర్పు తీర్చలేదండి. ఆమె గురించి ఆలోచిస్తే కొన్ని ఏరియాస్లో ఆమె మంచిగా బిహేవ్ చేసి ఉండొచ్చేమో అని నాకు అనిపిస్తుంది. అలా అక్కడ ఆమె బిహేవ్ చేయకపోవడం వల్ల ఆమె ఎంతగానో నష్టపోయింది అని నేను అనుకుంటాను. సరే, ఏమేం జరిగింది ఈ స్టోరీలో, లోతు భార్య యొక్క అంటే రోల్ ఏంటి ఈ స్టోరీలో అనేది నేను మీతో ధ్యానిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళందరూ ఆ దేశం నుంచి బయలుదేరినప్పుడు, Abraham, Sarah and Lot family బయలుదేరినప్పుడు వీళ్ళందరూ కలిసి ఉన్నారు కదా. కలిసి ఉన్న తర్వాత అక్కడ వాళ్ళ గొడవలు అయ్యి ఆ పని వాళ్ళకి విడిపోతున్నప్పుడు లోతు భార్య చెప్పుండొచ్చు, ఏమండి మనం దేశం కాని దేశం వచ్చాము, మనకి ఇక్కడ ఎవరు నా అన్న వాళ్ళు ఎవరున్నారు, మనం ఎందుకు వెళ్తా విడిపోవాలి, మనం వెళ్తాను కలిసి ఉందాము, ఎందుకంటే వీళ్ళు చాలా మంచి వాళ్ళు, abraham షారా ఎంతో దేవుని భయం కలిగిన వాళ్ళు, ఆశీర్వదించబడిన వాళ్ళు, ఎంతో మంచి వాళ్ళు, వీళ్ళతో మనం ఉంటే మనకు సేఫ్ అండి, మనం ఎందుకు అక్కడికి వెళ్ళిపోదాము, అడ్జస్ట్ అయి ఉందామని ఒక భార్య మంచి సలహాదారులాగా అలా ఉండుండొచ్చు. బట్ అక్కడ ఆమె అలా గైడ్ చేసినట్టు లేదు. సరే, అది అయిపోయిన తర్వాత అక్కడ లోతు డెసిషన్ తీసుకుంటుంటే, అంటే చిన్నవాడు ఇతను డెసిషన్ తీసుకోవడం ఏంటి, abraham చెప్పిన చాయిస్ ఇచ్చినా కూడా ఏం చెప్పాలా, ముందు మీరు మీరు సెలెక్ట్ చేసుకోండి, మిగిలింది నేను చేసుకుంటా అని చెప్పాలా. అప్పుడు కూడా ఆమె సలహా ఇచ్చుండొచ్చు లోతు భార్య, చిన్నవాళ్ళు మీరేందండి తెలియక ఇట్లా చేస్తున్నారు, abraham అంటే అట్లా చేయొద్దు అని చెప్పుండొచ్చు. సరే, ఏదో మొత్తానికి అయిపోయింది. సొదొమ గొమొర్రాకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తెలియక ఏదో గ్రీన్గా ఉందని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత భయంకరంగా ఉంది ఆ ప్లేస్. ఎంత భయంకరం అంటే విపరీతమైన వ్యభిచారం, ఆడ మగ మధ్య కాదండి, మగవాళ్ళు మగవాళ్ళ మధ్య కూడా అక్కడ హోమోసెక్షువాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. అలాంటి భయంకరమైన ప్లేస్లో వాళ్ళు ఉన్నప్పుడు అలా అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా అది చూసి అయ్యో మనలాంటి వాళ్ళు ఉండాల్సిన ప్లేస్ ఇది కాదని చెప్పి వాళ్ళు రిటర్న్ అయిపోయి ఉండొచ్చా ఇమీడియట్గా? మళ్ళీ abraham దగ్గరికి వచ్చి క్షమించమని అడిగి abrahamతో కలిసి ఉండొచ్చా? ఆహా, ఆ పని చేయలే, అక్కడే అడ్జస్ట్ అయి ఉన్నారు. సరే, ఆ నలుగురు రాజులు వచ్చి ఈ సొదొమ రాజ్యాన్ని ఓడించి ఉన్నదంతా తీసుకుపోయినప్పుడు అప్పుడైనా abraham వచ్చి హెల్ప్ చేసేటప్పుడు అప్పుడైనా మనం తప్పు చేసాము, మనకి ఇక్కడ సేఫ్టీ లేదు, abrahamతో ఉంటే మనకు మంచిది అని చెప్పి వాళ్ళ భర్తను ఎట్టగొట్ట కన్విన్స్ చేసి తిరిగి abrahamతో వెళ్ళిపోయి ఉండొచ్చా? అక్కడ కూడా అలాంటి రోల్ ప్లే చేయలేదు. సరే, ఇక్కడ లోతుకి ఇద్దరు అమ్మాయిలు అని చెప్పారు. ఆడపిల్లలు అక్కడ కలిగిన తల్లి అంత భయంకరమైన వ్యభిచారం జరుగుతున్న ప్లేస్లో వాళ్ళు ఎందుకు అడ్జస్ట్ అయి ఉండాలి? నాకు అసలు అర్థం కాలేదు. అలాంటి పాప ప్లేస్లో వాళ్ళు ఎందుకు ఉండాల్సి వచ్చింది? నా పిల్లల కోసమైనా నేను ఇక్కడ ఉండకూడదు, వాళ్ళు వాళ్ళు చెడిపోతారు ఇక్కడ ఉంటే అనన్నా ఆమె వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. ఆ తల్లి ఎందుకు అలా బిహేవ్ చేయలేదు? నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, అయ్యో ఈ ప్లేస్ ఏంది, ఇంత దేవుని భయం లేని ప్లేసే, ఆ మనం ఎట్ట కూడా అడ్జస్ట్ అయినా మన పిల్లలు నాశనం అయిపోతారే అని ఆమె ఆలోచించకపోవడం అనేది నాకు చాలా, ఏం స్త్రీ అండి ఆమె, తన గురించి ఆలోచించుకు పిల్లల గురించి ఆలోచించి ఉండాలా? ఇలాంటి స్త్రీలు చాలా మంది ఉన్నారండి. వాళ్ళకి నచ్చిన ప్లేస్లకు వెళ్ళి అది మంచి ప్లేస్ కాదని తెలిసినా కూడా అక్కడ భయంకరమైన పాపం జరుగుతున్నా, మంచి నైబర్స్ లేకపోయినా, మంచి అంటే ఫ్రెండ్స్ లేకపోయినా వాళ్ళు ఏమనుకుంటారంటే అడ్జస్ట్ అయిపోయి ఉండిపోదాము, కొంత అంటే ఫైనాన్షియల్ బెనిఫిట్ ఆలోచిస్తారు, ఏమో ఆలోచిస్తారు నాకు తెలియదు, కానీ దేవుని కాపుదల లేని ప్లేస్లోకి వెళ్ళి ఉంటారండి. దయచేసి దేవుడు చెప్పని చోటుకి వెళ్ళి అక్కడ ఉండి నష్టపోవద్దండి. అక్కడ నష్టము లోతు ఫ్యామిలీకి ఒకటే జరగల. విచిత్రం ఏంటంటే అలాంటి ప్లేస్లో తన పిల్లలు తను ఉండడం వల్ల వాళ్ళు దేవుడి నుంచి విడిపోయి, అంటే దేవుడి భయం లేకుండా అయిపోయి, అసలు ఆ దేవ్ అంటే abraham దగ్గర ఉన్నప్పుడు ఉండేదానికంటే డిఫరెంట్ అయిపోయి, తర్వాత లోతు భార్య చనిపోయిన తర్వాత లోతు కూతుర్లు లోతుతో పాపం చేసి ఇద్దరు మగపిల్లలు కంటారండి. వాళ్ళు అమ్మోనీయులు, మోయాబీల యొక్క మూల పురుషులు అనమాట. ఎంత చండాలం కదండి అది. వాళ్ళతో ఎండ్ అవ్వకుండా ఆ పాపము నెక్స్ట్ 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 జనరేషన్స్ కూడా వాళ్ళు దాన్ని అందించారనమాట. తర్వాత ఈ abraham యొక్క సంతానమైన ఇజ్రాయేలీలకి, ఈ లోతు సంతానమైన అమోనీయులకి, మోయాబీలకి ఎప్పుడు శత్రుత్వం అనమాట. ఒకే రూట్లో నుంచి వచ్చిన వీళ్ళు తర్వాత శత్రువులు అవ్వడం అనేది దేవుడు వాళ్ళని అసహించుకొని మోయాబీల మీద నా చెప్పు విసురుతానంటాడు దేవుడు వాక్యంలో. నిజంగా ఇంత భయంకరమైన సంతానాన్ని రావడానికి మూలం ఎవరో తెలుసా అండి? లోతు అండ్ లోతు భార్య. ఎందుకంటే వాళ్ళు రాంగ్ ప్లేస్లో ఉండడం వల్ల ఆ పిల్లలు చెడిపోయి వాళ్ళు ఇంత నష్టాన్ని ఇజ్రాయెల్కి తీసుకుని వచ్చారనమాట. ఇక్కడ కూడా ఆమె బిహేవియర్ నాకు అస్సలు నచ్చలేదు. సరే, అది అయిపోయిన తర్వాత ఆమె ఆమె అయ్యో ఈ ప్లేస్కి తీర్పు వచ్చిందని దేవదూతలు వచ్చి మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి, ఇది ఈ ప్లేస్ మేము అగ్నిగంధకాలతో కాల్చాలి, తీర్పు వచ్చింది దేశం మీద అంటే, అప్పటికైనా రియలైజ్ అయిపోయి అమ్మ బాబోయ్ నిజంగా ఇప్పుడైనా మేము తప్పించుకున్నాము దేవుడా అని thanks అని చెప్పి అక్కడి నుంచి అన్ని వదిలేసి పరుగో పరుగో అందరికంటే ముందు పరిగెత్తి తన బిడ్డల్ని, ఎవరికైనా తల్లికి బిడ్డల మీద ఎంత ప్రాణం ఉంటుందండి, నా కూతుర్లని నా భర్తను తీసుకుని నేను పరిగెత్తాలని అనుకోవాల్సిన స్త్రీ తడువు చేస్తున్నారంట. తడువు చేస్తుంటే abraham ప్రార్థన బట్టి దేవుడు దేవదూతలు వాళ్ళు లాక్కొని వచ్చారంట ఆ ఊర్లో నుంచి. ఆ దరిద్రంలో ఇంకా ఎంటర్టైన్ ఉండాలని ఫాస్ట్ ఫాస్ట్గా బయటపడకుండా ప్రాణం పోద్దని తెలిసినా కూడా వాళ్ళు అక్కడ తడువు చేయడం ఏంటండి అసలు? ఏంటి ఈవిడ, నాకు అసలు అర్థం కాలేదు. సరే, తర్వాత పోని అయిపోయింది. ఎట్టో ఒకట దేవదూతలు బయట తీసుకొచ్చి అక్కడ పడేశారు. అక్కడైనా ఫాస్ట్గా వెళ్ళిపోయి వెనక్కి తిరిగి చూడకుండా ఎల్లుండొచ్చా? అమ్మ బాబాయ్, ఈ దరిద్రాన్ని ఇంక చూడకూడదు మనము, ఆ సొదొమని ఇప్పటికైనా తప్పించుకున్నాము, దేవుడు మమ్మల్ని కాపాడాడు అని ఆ మనిషి వెనక్కి చూడకుండా ఉండొచ్చా? ఆడ ఏముందని మళ్ళా సొదొమ వైపు వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. ఈ స్త్రీ యొక్క క్యారెక్టర్ చూసారా అండి? ఒక్క ఏరియాలో అయినా కరెక్ట్గా బిహేవ్ చేసిందా? ఆమె సరిగా బిహేవ్ చేయకపోవడం వల్ల, తను ఒక మంచి అంటే ఒక మంచి జ్ఞానం గల స్త్రీగా లేకపోవడం వల్ల, ఆమె చూస్ చేసుకున్న వేసి రాంగ్ అవ్వడం వల్ల ఎంత నష్టమైందో చూసారా? మనం చేసే నిర్ణయాలు తప్పైనప్పుడు మనమే కాదండి, మన పిల్లలు చెడిపోతారు. పిల్లలు చెడిపోవడమే కాదు, నెక్స్ట్ జనరేషన్ అంతా శాపగ్రస్తులు అవుతారు. దయచేసి దేవుడి మాటకు లోబడి దేవుడు చూపించిన ప్రదేశానికి వెళ్దాం. కొంత నష్టం జరగవచ్చు మా ప్లేస్ వదిలిపెట్టడం వల్ల. మనకు నీతిమంతుల పిల్లలు ఎప్పుడు ఆకలి కొనరండి, దేవుడు చూసుకుంటాడు. దేవుడు చూపించిన ప్లేస్కి వెళ్దాము, దేవుడి మార్గంలో నడుద్దాము, నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఆశీర్వాదంగా ఉందాము. Praise the Lord.